Multi starrer సినిమాలకు టాలీవుడ్ లో ఉన్న క్రేజ్ వేరే లెవెల్. మల్టీ స్టారర్ సినిమాల కోసం ఫ్యాన్స్ ఓ రేంజ్ లో ఎదురు చూస్తూ ఉంటారు. త్రిబుల్ ఆర్ సినిమా తొలుత మల్టీ స్టారర్ సినిమాల స్పీడ్ పెరిగే అవకాశం ఉందని, మెగా నందమూరి కుటుంబాలు కలిసి మళ్ళీ నటించే అవకాశం ఉందని సినీ వర్గాల్లో పెద్ద చర్చ జరిగింది. దీనికి సంబంధించి ముందు అడుగు పడలేదు. ఇటీవల ప్రముఖ దర్శకుడు హరీష్ శంకర్ చేసిన వ్యాఖ్యలతో మన తెలుగులో మళ్ళీ మల్టీ స్టారర్ సినిమాల సందడి మొదలయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. చిరంజీవి, పవన్ కళ్యాణ్ కోసం ఒక లైన్ అనుకున్నాడట ఈ యువ దర్శకుడు. దీనికి సంబంధించి ఇంకా చర్చలు జరుగుతున్నాయని, తాను అనుకున్నది అనుకున్నట్లు జరిగితే మాత్రం ఖచ్చితంగా పాన్ ఇండియాను మించిన సినిమా అవుతుందని అన్నాడు హరీష్. ఇక ఇప్పుడు మరో సెన్సేషనల్ కామెంట్ చేశాడు హరీష్ శంకర్. ఆహా ఓటీటీ వేదికగా ప్రసారమయ్యే musical show Telugu Indian Idol season 3లో హరీష్ పాల్గొన్నాడు. mr bachchan cinema promotion లో భాగంగా హరీష్ ఈ షోకి వచ్చాడు. ఈ సందర్భంగా మల్టీ స్టార్ సినిమా చేసే అవకాశం వస్తే ఎవరితో చేస్తానని అడగగా raviteja, పవన్ కళ్యాణ్ తో కలిసి చేస్తానని అన్నాడు. ఈ సినిమా కనుక వర్కౌట్ అయితే మాత్రం ఖచ్చితంగా మాస్ ఆడియన్స్ కు పండగనే చెప్పాలి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తో హరీష్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాను ప్లాన్ చేశాడు. పవన్ కళ్యాణ్ బిజీ ఉండడంతో ఆ సినిమా ఆలస్యమవుతూ వస్తోంది. దీనిపై త్వరలోనే ఒక కీలక అడుగు పడే అవకాశం కనబడుతోంది. ఇక mr bachchan సినిమా ఫ్యాన్స్ కి ఖచ్చితంగా నచ్చుతుందని ధీమా వ్యక్తం చేశాడు.